మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఎంవి Ramachandra Reddy గారు.
అధ్యక్ష, పరిశ్రమల మీద చర్చకు అనుమతించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ స్థాపన చేయాలనేటటువంటి సంకల్పంతో ఇరవై వేల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఒక లక్ష మందికి జీవనోపాధి కల్పించాలనేటటువంటి సదుద్దేశంతో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అక్కడ రెండు వేల ఏడులో ఒక పునాది రాయి వేసి స్టీల్ పనులు స్థాపి స్టీల్ పనులు ప్రారంభించడం జరిగింది అధ్యక్ష. ఆ తర్వాత దాదాపు పదహైదు వందల కోట్లతో నిర్మాణ పనులు కూడా కొన్ని చేసిన తర్వాత రాజశేఖర రెడ్డి మరణాంతరము అది మళ్ళా పెండింగ్ పడింది అధ్యక్ష. రాష్ట్ర విభజన జరిగేటప్పుడు ఆ రాష్ట్ర విభజనలో సెయిల్ నేతృత్వంలో ఉక్కు పరిశ్రమ నెలకొల్పుతామని కేంద్ర ప్రభుత్వం కూడా ఆ రోజు ఆమోదం తెలిపింది అధ్యక్ష. పార్లమెంట్ ఆమోదం మేరకు పరిశ్రమలు చేపట్టాలని ప్రజల ఉద్యమాలు కూడా అప్పుడు మా రాయలసీమ ప్రాంతంలో చేశారు అధ్యక్ష. ఈ పరి ఈ ఉక్కు పరిశ్రమ మా రాయలసీమ ప్రాంతంలో చాలా ఇంపార్టెంట్ అయినటువంటిది అధ్యక్ష. ఆ తర్వాత పంతొమ్మిది వందల రెండు వేల పంతొమ్మిదిలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అప్పుడు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు మళ్ళా శంకుస్థాపన చేయడం జరిగింది. అప్పుడు కూడా మళ్ళా పనులు బ్రేక్ పోవడం జరిగింది. తర్వాత రెండు వేల పంతొమ్మిది తర్వాత కొత్త ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత స్టీల్ పరిశ్రమకు మరొకసారి శంకుస్థాపన చేసి మౌలిక వసతుల సంకల్పం కోసం ఏడు ఏడు వందల ఇరవై కోట్లు వ్యయం చేయడం చేయడం జరిగింది. నాలుగు లైన్ల రహదారి, రైల్వే కన్వ కనెక్టివిటీ, నీటి వసతి కోసం పైప్ లైను, ఇవన్నీ కూడా విద్యుత్ సరఫరా, కాంపౌండ్ వాలు, భవన సదుపాయము, తర్వాత రోడ్లు, జమ్మలమడుగు టు ముద్దనూరు వరకు రోడ్డు, ఇవన్నీ కూడా ఏర్పాటు చేసిన తర్వాత ఆ స్టీల్ పరిశ్రమ జేఎస్డబ్ల్యూ వారికి అప్పచెప్పడం జరిగింది అధ్యక్ష. జేఎస్డబ్ల్యూ వారు కూడా జగన్మోహన్ రెడ్డి భూమి పూజ చేసిన తర్వాత జీఓఎంఎస్ నెంబర్ ఏడు వందల యాభై ఒకటి ద్వారా ఎకరానికి ఒక లక్ష అరవై ఐదు వేల రూపాయలతో మూడు ఎకరా మూడు వేల నూట నలభై ఎనిమిది ఎకరాలు వాళ్ళకి ఇస్తూ రెండు వేల ఇరవై రెండులో డిసెంబర్ పదహైదున ఉత్తర్వులు జారీ చేసింది. తొలి విడత ఒక మిలియన్ టన్నులు ఉత్పత్తి సామర్థ్యంతో స్టీల్ ప్లాంట్ నిర్మాణం చేయాలనేది జేఎస్డబ్ల్యూ నిర్ణయించింది. అందుకోసం ఫేజ్ వన్లో మూడు వేల మూడు వందల కోట్లు కూడా వెచ్చించి ముప్పై ఆరు నెలల కాలపరిమితితో ఫేజ్ వన్ పూర్తి చేయాలనుకున్నది. ఆ తర్వాత కూడా ఫేజ్ టూ కూడా రెండు వేల ఇరవై తొమ్మిది ముప్పై ఒకటికి నాటికి పూర్తి చేయాలి అనుకున్నది అధ్యక్ష. మళ్ళా ప్రభుత్వం మారిన తర్వాత అసలు జేఎస్డబ్ల్యూ అనేది వెనక్కిపోయింది, పెట్టుబడులు పెట్టడం లేదు అనేది మాకు అర్థమవుతున్నది అధ్యక్ష. ప్రభుత్వాన్ని మేము కోరుతున్నది ఏమిటంటే ఈ కడప జిల్లాలో ఉండేటటువంటి ఉక్కు పరిశ్రమను జేఎస్డబ్ల్యూ ద్వారా పనులు చేపిస్తున్నారా లేక ఏ ఏ సంస్థ ద్వారా పనులు చేపిస్తున్నాడు? ఇక్కడ ఉక్కు పరిశ్రమ అనేది ప్రజలకు చాలా అత్యవసరం కాబట్టి ఈ దీన్ని వివరణ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష.